ఏ, షుగర్ కొర్రలా? షుగర్ కొర్రలకి నార్మల్ కొర్రలకి ఏం తేడా?
కుర్ర వేరే ఉంటుంది, అది మామూలుగా షుగర్ పేషెంట్లు అంటారు కదా, వాళ్ళకి ఎక్కువ శాతం వాళ్ళకి యూజ్ చేస్తారంట.
షుగర్ పేషెంటా?
ఇదంటే కుర్ర అనమాట. ఇది ఇది తెల్లగా ఉంటుంది, అవి ఎర్రగా ఉంటాయి కుర్రలు.
అది ఆ, అవును. అదే ఇది పొలం కూడా కొంచెం తేడా తేడా.
గడ్డి గడ్డి కూడా వేరే ఉంటుంది.
ఆ, గడ్డి కూడా వేరేలా.
అందుకే గడ్డి కొర్ర అంటారు, అంటు కొర్ర అంటారు, షుగర్ కొర్రలు అంటారు ఏమంటారు దీనికి,
ఆ, ఆ. అంటుకొర్ర, షుగర్ కొర్ర, గడ్డి.
గడ్డి కొర్ర.
ఆ,
అంతా ఏం గడ్డి ఎట్టుంటే అట్టు ఉంటుంది ఇది.
అవులే. ఎంత ఎకరాకి ఎంత పడుతుంది ఇది సీడ్?
సీడు అంటే విత్తనం వేసేదే రెండు కిలోలు,
ఆ, విత్తనం వేసేదానికి రెండు కిలోలు. నార్మల్ అవి కూడా
అవి మూడు కిలోలు వేసుకున్నా.
అవి మూడు కిలోలు వేసుకోవాలి.
అది ఒకటే వస్తుంది. ఇది ఇదో చెట్టు ఒక ఇత్తనం వేస్తే ఇట్లా పంగు వస్తుంది అనమాట చెట్టుకి.
ఆహా,
ఇట్లా వస్తుంది ఆరు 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 కొమ్మలు వచ్చినాయి ఒకదానికి ఆరు కొమ్మలు ఇట్లా ఇట్లా అది అంటే పంగు వస్తుంది.
అవులే అవులే. పంగు వస్తుంది.
అది మనం వేసిన విత్తనం వేసిన ఒకటే ఉంటుంది అనమాట దానికి.
అవును, ఒకటే వస్తుంది.
ఒక పస ఒక పాసన వస్తుంది. ఇది అట్లా ఇట్లా పంగు వస్తుంది మొత్తం గుడ్లు వస్తాయి.
అవులే అవులే.
ఇట్లా సల్పాగేసినా కూడా మొత్తం పొలం అంతా ఇమ్ముకుంటుంది అనమాట.
ఉమ్. ఎంత అవుతుందన్న దీని పెట్టుబడి మొత్తం?
పెట్టుబడి ఏం పెద్ద ఉండదు, వేసిన రోజు ఉంటుంది.
ఆ,
మనం రెండు సార్లు సేద్యం చేసుకుంటాం, ఒకసారి కానీ రెండు సార్లు కానీ గడ్డి ఉంటే.
ఆ.
లేదంటే ఇంకేం అవసరం లే, ఏం అవసరం లేదు, ఫర్టిలైజర్ అవసరం లేదు, పురుగు మందు అవసరం లేదు.
ఈ పురుగు మందు ఇట్లా ఏమని ఏం అవసరం లేదు. ఆ.
మనం సెద్దు దున్ని కలిసి చేసుకునేటప్పుడు ఎరువు వేసుకుంటే చాలు.
ఎరువు వేసుకుంటే చాలు. ఏం వేసినావు అన్న?
దీనికి గొర్రెలు ఆపించిన భూమందు కూడా వేసినా ఏమి అంతే.
ఆ. గొర్రెలు ఆపించినావు అంతే. ఆ. ఎంత ఉంటుంది పొలం మొత్తం?
ఎకరా
ఎకరం ఉంటుంది. ఎట్లా దీంతో నాగరితోనే వేసినావా లేకుంటే?
నాకు వేసిన వేసిన
నాగరితోనే వేసినావు. ఉహు. గా- ఎద్దులతోటి ఎద్దులతోటి
ఎద్దులతో ట్రాక్టర్తో కూడా వేసుకోవచ్చు.
ఆ.
మనకి ఎద్దులు లేని సంవత్సరంలో మాకు ఎద్దులు ఎద్దులు ఉన్నాయి కాబట్టి వేరే పక్కన వాళ్ళ
ట్రాక్టర్తోనైతే ఎక్కువ పడుతుందేమో మరి.
వేసే విధానం ఉంటుంది, కొద్దిగా ఎక్కువ పడుతుంది, గింజ ఎక్కువ పడుతుంది.
అవులే అవును
ఏమిటో అంటే ఎట్లా ఇప్పుడు ఇది వేలు ఎక్కువ పడింది, ఎట్లా ఉంది చూడు, ఇంత నింపు రాదు ఇట్లా ఉండాలి.
అవునవును అవును.
ఇప్పుడు మనకి ఇట్లా ఇట్లా ఉండాలి, చుట్టూ ఎక్కువ వస్తుంది.
అదే ఇది పంగలు ఇచ్చుకుంటుంది కదా, సో దూరం దూరమే ఉండాలి. ఇది మరీ దగ్గర అయిపోయింది అది.
ఎక్కువ ఇత్తనం వేసే వాళ్ళు ఇట్లా నిండి నింపేసినారు అనమాట. చెయ్యి సన్నగా ఉంటాయి కదా అవి గింజలు జారుతాయి.
అవులే అవులే. ఆ. ఎంత వస్తుంది ఇది ఎకరానికి
పంట మనం పొలం బట్టి ఉంటుంది, యావరేజ్ ఏడు ఎనిమిది క్వింటాలు వస్తుంది మినిమం, పది కానీ వస్తుంది గ్యారంటీగా.
యావరేజ్గా? ఏడు ఎనిమిది క్వింటాలు మినిమం పది. ఎంత ఇ- ఇది ఎట్లా పోతుంది రేటు, అది ఎట్లా పోతుంది?
దానికి దీనికి సెవెంటీ పర్సెంట్ డిఫరెంట్ ఉంటుంది.
ఉమ్,
అది ఒక నాలుగు వేలు పోయింది అనుకో, ఇది ఆరు వేలు ఎనిమిది వేలు అట్టు ఉంటుంది
ఉమ్, ఉమ్.
రేటు.
ముందు ఇప్పుడు ఈ పొలం ఈ పొలంలో ఏం వేసినావు ఫస్ట్?
పత్తి వేసింటి,
పత్తి వేసిండు. పత్తిలో ఇది
పత్తి అయిపోయిన తర్వాత ఇది పత్తి తీసేసి
ఉమ్. కొందరు పత్తి మొత్తం పు- పు- భూసారం మొత్తం గుంజేస్తుంది, ఇంకా ఏం రాదు పొలం అనేసి వేయరు.
అన్నీ వేసినా కదా,
అదే చాలామంది వేయరు రైతులు అట్లా.
అట్లేం లేదు వస్తుంది.
ఆ.
మన అదే మనము పైరు వేసే ముందు దున్నుకుంటాం కదా, ఎక్కువ ఎక్కువ మెత్త మెత్త కూడా చేసుకోరాదు అనమాట.
ఉమ్. దున్నుకోవద్దు.
ఎక్కువ మెత్త కూడా దున్నరాదు పొలాన్ని.
ఆ, ఆ,
దున్నకుండా మనం ఒకసారి ఇప్పుడు టా కాడిందనుకో కాడి చేసుకోవచ్చు, లేదంటే చిన్న ట్రాక్టర్లు వచ్చినాయి కదా మీడియం, దానితో ఒకసారి నాగలి పెట్టి దున్నుకునేది, ఎరువు చల్లుకునాల మనకి.
ఆ. అవును. ఆ, ఉమ్. అంటే నా నాకు అర్థమైనంత వరకు నువ్వు చెప్పిన దాని ప్రకారం అంటే ఈ పంట అనే కాదు, ఏ పంట అయినా సరే ఫస్ట్ ఒక పంట వేసిన తర్వాత వచ్చేసారి సెకండ్ పంట, రెండో పంట వేసుకునేటప్పుడు ఎక్కువ దున్నుకోరాదు, ఎక్కువ దున్నుకోరాదు.
అదే ఏ పంట వేసుకున్నా ఏదంటే పంట ఈ ఈ పైరుకి ఎక్కువ దున్నరాదు.
ఆ,
ఈ ఈ పైరు వేసినాలనుకుంటే మనం కూరలు వేసుకున్నా ఎక్కువ దున్నాలి.
ఆ.
మిగతా పైరు ఏది వేసుకున్నా దున్నుకోవచ్చు. ఎక్కువ దున్నుకుంటేనే ఎక్కువ దున్నాలా ఫస్ట్ పొలం భూమి ఎండగలాల.
ఓకే. అవునులే
ఇప్పుడు ఏం చేస్తున్నారంటే రెండు రెండు పంటలు రావాలి నీళ్ళ కింద అని చెప్పేసి, రెండు పంటలు రావాలి మూడు పంటలు రావాలని చెప్పేసి ఒక ఒక ఇరవై రోజులు అట్లా గ్యాప్ ఇస్తున్నారు ఇస్తున్నారు. దానివల్ల కూడా భూసారం తగ్గుతుంది, ప్లస్ పంట దిగుబడి కూడా ఉండదు ఎక్కువ.
అవునులే. సో దీనికి ఏం మందు వేయలే, ఏం వేయలే, ఏమంటే ఒక తీసుకొచ్చినది, దున్నిచ్చినది, వేయించినది, అది అది కూడా ఎడ్లతోనే వేసిన అంటున్నావు.
ఏం అసలు దుర్ దున్నిచ్చినంతే
ఎక్కడ మన కర్నూలు మార్కెట్లో పోతుందా?
పోతుంది.
పోతుందా?
కర్ర మార్కెట్లో పోతుంది. మిల్లులు సపరేట్ మిల్లులు ఉన్నాయి కదా ఇప్పుడు మా రైస్ మిల్లుల కాడ, అవి రైస్ మిల్లు కాకుండా సపరేట్ గోడౌన్లు ఉన్నాయి, దాంట్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం వాళ్ళు తీసుకొని వ్యాపారస్తులు.
ఆ. ఉమ్. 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 ఉమ్.
అట్లా మాకు ఇక కోడుమూరు ఒకటి ఉంది, వెల్దుర్తి ఒకటి ఉంది, ఎంగనబాయి దగ్గర ఒకటి ఉంది, ఎంగనబాయి నవత ట్రాన్స్పోర్ట్ పక్కన ఉందన్నమాట వాడి.
ఉమ్. ఉహుహు. ఉమ్. ఎన్ని రోజులకు రెడీ వచ్చేస్తుంది ఈ కాపు? ఇక వంద రోజులు.
వంద రోజులు,
ఆ.
నైంటీ డేస్ మినిమం.
ఆ.
పది రోజులు మనం కంకి బాగా ఎండాలని చెప్పేసి పెడతాం కదా, అట్లా వంద రోజులు.
అవులే అవును. ఆహా. అదే పోతా ఉంటే చూస్తే ఏంది కొత్తగా ఉంది అనేసి. కొర్రలు అయితే మనకు అప్పుడే నార్మల్ కొర్రలు అయితే అప్పుడే అటు నుంచి కూడా అంత దూరం నుంచి అయినా క- కనిపిస్తుంది మనకి.
నార్మల్ కూడా ఇక్కడ ఉంది, ఆ చెట్ల కాడ ఉంది, ముందర చెట్ల కానీ రోడ్డు పక్కన ఉంది ఆడ ముందర, ఈ ఇప్పుడు వేప చెట్ల కింద ఆడ ఉంది, అది ఉందన్నమాట.
ఆ, నార్మల్ కొర్రలు నాకు ఐడియా ఉందిలే, ఐడియా ఉందిలే. ఉమ్. మామూలుగా ఇట్లా ఇది ఏమొస్తుందంటే ఆ, గోధుమలు వస్తాయి ఇట్లా,
గోధుమలు సేమ్ అట్లే గోధుమలు ఉన్నాయి, గడ్డి గోధుమలు గడ్డి
గోధుమలు వస్తాయి ఇట్నే. ఎందుకంటే నేను చదువుకునేటప్పుడు నేను గోధుమలు వేసిన, అటు నార్త్లో చదువుకున్నా నేను. సో గోధుమలు వేసిన నేను, సో గోధుమలు లాగా వస్తాయి.
గోధుమలు గో సేమ్ సేమ్ గోధుమల లాగా ఉంటుంది గడ్డి.
ఆ,
ఇది ఎట్లా ఉంటుంది అంటే మనకి పశువులకేసి గడ్డి ఉండలే, సేమ్ అదే రకంగా కనబడుతుంది అనమాట.
అవునులే. ఆ, అదే
పంట వచ్చేదాకా కనబడదు మనకి గడ్డి.
అదే నేను ఏందబ్బా ఈ ఆ,
పంట వచ్చినప్పుడు కంకి వెళ్తుంది కదా, ఆ కంకి కూడా గడ్డి లాగానే ఉంటుంది.
ఏందబ్బా ఈ ఏరియాలో గోధుమలు వేసినారు ఏందనేసి నేను వస్తాయి, గోధుమలనే వస్తాయి నేను.
గోధుమలు కూడా వేసినారు కానీ బయలు నేను వర్షధార కింద వేసినాను గోధుమలు.
ఆహాహా.
ఇక్కడ ఎలా జిల్లా
అయితే షుగర్ పేషెంట్లు వాడతారు కాబట్టి ఇదేం మార్కెట్ కూడా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, తొందరగా వెళ్ళిపోతుంది.
తొందర వెళ్ళిపోతుంది.
ఆ.
మనకి మార్కెట్ పెట్టు చేసుకోవాలని ఏదేం లేదు, ఇంటికి వచ్చి తీసుకుపోతారు, లేదంటే మనం కానీ తీసుకుపోయి చేసేయచ్చు వాళ్ళు అక్కడ.
ఇంటికి కూడా వేసుకోవచ్చు, తీసుకుపోతారు. ఆహా. ఏమంటే తెలియాలి జనాలకి ఇక్కడ వేసినాం అనేసి.
తెలియాల ఇస్తామని తెలియాల.
అవునులే.